అవి కూడా వెలిగించుకోండి సార్. రండి అయితే సార్కి అమ్మా, సార్కి ఇది తీసుకుని నువ్వే తీసుకొని పెట్టు సార్. దర్శనం పెట్టు.
రండి మై.
ఆమె కాడ ఇచ్చేసి అది అది తలా మీరు లేడీస్ తెచ్చుకోండి, లేడీస్ పెట్టుకోండి.
నువ్వు పట్టుకున్నా
ఏమా పెట్టు రామా, ముందుకు రా. తలా ఒకటి మా రామ్మా.
ఏదో కాదర్ భాష.
కాదు
పర్వాలేదు కానీ పెట్టు, నువ్వు పెట్టుకున్నా అన్నీ నువ్వే కదా పెడుతున్నది, పేరుకి మేమే కదా.
ఇంకోటి
సరే, ఆ రూపు ఇద్దరు కలిసి పెడతారు.
మీరు
టెంకాయ తీసుకుని కొట్టు, కొట్టి మీరే రూపణ మాకు ఇచ్చి ఆర్తిస్తుంది.
పట్టుకోండి పట్టుకోండి అమ్మాయి, రండి మాయ్.
నువ్వు చేస్తే మేము చేసినట్టే.
మీరు రండి సార్. సార్ మీ చెయ్యి మంచిది, మీరు రండి సార్. సార్ మీరు రండి సార్.
తలా
అమ్మా అమ్మా పక్కలేమ్మా.
మా కవిత రండి తెలుసు సార్, రండి సార్.
ఇక్కడ ఎస్సీకి, ఇక్కడ ఎస్సీకి ఈ గారికి మీరు అడిషనల్ కమిషన్. రంగన్న జర సైడ్ ఉన్నా.
పడింది.
Okay, go head. తర్వాత
అటు గోడ ఉంది, బిల్డింగ్లు అన్నీ.
అదే మీ అందరికీ తెలుసు, 2014-19లో ఈ రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అని యాక్చువల్గా గౌరవనైన మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు పెట్టడం, దాని మీద అన్ని మున్సిపాలిటీస్లో పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, ఏదైనా ట్యాంక్స్ ఉండే ట్యాంక్స్ని యాక్చువల్గా మోడర్నైజ్ చేయటం కావచ్చు, బ్రహ్మాండంగా చేసాం. ప్రజల యొక్క మన్ననను బ్రహ్మాండంగా పొందాం. కానీ ఈ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వాటినన్నిటిని నిర్మాణం చేసింది. ఈ రాష్ట్రంలో ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంట్ ఇచ్చా, పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చా. ఇప్పుడు పోయి పార్కులో చూస్తే అన్ని స్ట్రక్ అయిపోయినాయి. ఇవాళ మరి 44 దాంట్లో పార్కు పోతే అన్నీ ఆల్మోస్ట్ ఉన్న ఒక్కడ తప్ప అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. పిల్లలు ఆడుకోవటానికి లేకుండా పోయినాయి. కొన్నిటికైతే కమ్ములు చుట్టుండారు ఆ ఊగిలాడి. ఇలా గత ప్రభుత్వం ప్రజలు, ప్రజల అవసరాలు. ఒక మున్సిపాలిటీ అంటే ఏంటంటే ప్రజలకు ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వచ్చే చెత్త చెదారం ప్రాపర్గా తొలగించడం. దానికి చెత్త పన్ను వేశారు, దానికి సిస్టమ్ లేదు. ఆ వెహికల్స్ ఏదో పెట్టారు, వాళ్ళు కోర్టుకు పోయారు.
ఈ విధంగా అంత అస్తవ్యస్తం. డ్రింకింగ్ వాటర్ ఆ రోజు ఈ రాష్ట్రంలో ఎలా ఉంది అంతే. నేను 2019 ఫిబ్రవరిన 5,350 కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ తీసుకొస్తే ప్రాజెక్ట్ డ్రింకింగ్ వాటర్ అది పోయింది, ఉపయోగించారు. ఎందుకంటే వాళ్ళు 70% ఇస్తారు, 30% రాష్ట్ర వాళ్ళ పట్ల. అమృత 2021లో ఇస్తే దాన్ని వదిలేశారు. నిజంగా ఆ రెండు ప్రాజెక్టులు అయిపోయి ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 135 లీటర్ల వాటర్ వచ్చినది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని నాశనం చేసింది, అస్తవ్యస్తంగా చేసింది. అసలు ఒక సిస్టమ్, ఒక ఫైనాన్షియల్ సిస్టమ్ లేదు. మున్సిపాలిటీలకి స్వతంత్ర ప్రతిపత్తి ఉంది. అవన్నీ వాళ్ళకి వచ్చే కలెక్షన్స్ ఇంటి పనులు కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళు కౌన్సిల్లో పెట్టుకొని వాళ్ళు అప్రూవ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలు చేసుకోవాలా, అది చట్టం. దాన్ని కూడా వదిలేసేసి మొత్తం డబ్బులంతా డైవర్ట్ చేసేసి సర్వనాశనం చేశారు. అయితే ఈరోజు రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రి గారు దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు. 85 లక్షల టన్నుల లెగసీ ఉంది. అంటే వాడిన చెత్త చెదారం దిబ్బల్లో 85 లక్షలు ఉంది. ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2వ తేదీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది ఉండకూడదని నాకు ఆదేశించారు. దాని ప్రకారం అడుగులేస్తున్నాం. నెల్లూరులో మీకు అందరికీ తెలుసు, ఈరోజు మన యొక్క రూరల్ యాక్చువల్గా నేషనల్ హైవే పక్కనే తీసుకుంటే పెద్ద దెబ్బ ఉంది ఎప్పటి నుంచో. దానికి కూడా టెండర్ ఇచ్చాం. బహుశా వాళ్ళకి 4-5 రోజుల్లో స్టార్ట్ చేస్తున్నారు. ఈ విధంగా 1 by 1 చేస్తున్నాం. ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దోమలు లేకుండా ఉండటానికి, డ్రింకింగ్ వాటర్కి 1100 కోట్లతో నెల్లూరు ప్రాజెక్ట్ తెచ్చాం. 165 కోట్లు వర్క్ ఆగిపోయింది. గత 5 సంవత్సరాలు ఏమి చేయలే. 165 కోట్లు వదిలేశారు. హడ్కో వాళ్ళు మళ్ళీ మనం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాను, రేపు ఏప్రిల్ 1 నుంచి ఇస్తామన్నారు. అంతేకాని ఏప్రిల్ 1 నుంచి ఏ మున్సిపాలిటీ కలెక్షన్స్ ఆ మున్సిపాలిటీకి వదిలేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆదేశం ఇచ్చారు. ప్రతి మున్సిపాలిటీ వాళ్ళ కలెక్షన్ని వాళ్ళు ప్లాన్ చేసుకొని లోకల్ బాడీలో కౌన్సిల్లో పెట్టుకొని రెజల్యూషన్స్ పాస్ చేసుకొని వాళ్ళ అవసరాలు, డ్రింకింగ్ వాటర్ అవసరమా, డ్రైనేజ్ అవసరమా, స్టామ్ వాటరా, లైట్లా, పార్కులా, కమ్యూనిటీ హాల్సా, ఆ నిర్ణయం చేసుకునే దానికి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా పర్మిషన్ ఇచ్చారు. దానికి రాష్ట్ర ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు 3 పార్కుల్లో టెంకాయలు కొట్టాం. మొత్తం ఎక్విప్మెంట్ అంతా రెనోవేట్ చేసి చేయడానికి ఒక్కొక్కటి 35 లక్షలు, 40 లక్షలు. ఇవాళ వచ్చినప్పుడు మళ్ళా 3 పార్కులు.
లాస్ట్ వీక్ వచ్చినప్పుడు 3 పార్కులు నెల రోజులు అంటే వాళ్ళు 1 వీక్లోనే దాదాపు ఇన్స్టాల్ చేశారు. మరొక వీక్లో దాన్ని ఇనాగరేషన్ చేయబోతున్నాం. అంటే నెల రోజులు టార్గెట్ ఇస్తే అధికారులు, కన్సల్టెంట్లు 15 రోజుల్లోనే పూర్తి చేస్తారు. నిజంగా వాళ్ళందరినీ ఇక్కడ ఉన్న ఎస్సీ కావచ్చు, డిఈ కావచ్చు, ఈ కావచ్చు, ఏఈ కావచ్చు, వాళ్ళందరినీ కూడా కన్సల్టెంట్లు కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, కమిషనర్ కావచ్చు, అడిషనల్ కమిషనర్, అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే నెల రోజులు టైం ఇచ్చింది 15 రోజులు చేస్తాను. నిజంగా అభినందించాలి వాళ్ళందరినీ. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్నవి ఏదైతే ఉన్నాయో 3 నెలల్లో పార్కులన్నీ డ్యామేజ్ అయిన పార్కులన్నింటినీ 2014-19లో దానికంటే ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని నెల్లూరు ప్రజలు చెప్తున్నాను. అదేవిధంగా స్కూల్స్లో ఇప్పుడు ఇక్కడ మనం చూసాం, ఇది యాక్చువల్గా గుంటబడి అంటారు, మోడర్న్ స్కూలు. దీంట్లో ఈ స్థలం 3.5 ఎకరా, 3.5 ఎకరా స్థలం ఉంటే నేను మొన్న చూస్తే ఇక్కడ పెద్ద గుట్టలు ఉన్నాయి.
3.5 ఎకరా పైనే ఉంది.
ఇక్కడే పేకాడతారంట, ఇక్కడే జోదం అంట, ఇక్కడే తాగుపోతారు. అప్పుడే చెప్పాను, నాకు ఏం చేస్తారు వారం మొత్తం క్లీన్ చేయాలన్నా చక్కగా అధికారులు క్లీన్ చేశారు. కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని, తర్వాత మిగతా అధికారులని అప్రిషియేట్ చేస్తాను, ఎస్సీని, డిఏని. ఇక్కడ దీని వాళ్ళ టెంకాయ కొట్టాం. ఇది కొద్దిగా టైం తీసుకుంటుంది, ఎందుకంటే బాస్కెట్ బాల్ కోర్టు ఒకటి చక్కటి చేయమన్నాను, ఫుట్బాల్ కోర్టు చేయమన్నాను, క్రికెట్ పిల్లలు ఆడుకోవటానికి కన్వీనియంట్గా చేయమన్నాను. అదేవిధంగా రన్నింగ్ చుట్టూ అంటే ఈ పరిసర ప్రాంతంలో ఉండే వార్డులలో ఉండే వాళ్ళందరూ మార్నింగ్ ఈవినింగ్ వాక్ చేయడానికి చుట్టూ వాకింగ్ ట్రాక్ పెద్దది ఏమన్నాను. ఎంత లెంత్ వస్తుంది వాకింగ్ ట్రాక్ ఐడియా ఉందా? 200 మీటర్స్ లెంత్, 200 మీటర్ల లెంత్ ఉండే చక్కటి వాకింగ్ ట్రాక్ వస్తుంది. ఈ విధంగా దీన్ని రాబోయే వీళ్ళకి 3 నెలల టైం ఇస్తున్నాను. 3 నెలల లోపల ఇదంతా కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మరికొన్ని పార్కులను యాక్చువల్ చేస్తారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని, అదేవిధంగా స్కూళ్ళల్లో ఉన్న ప్రతి గ్రౌండ్ని పూర్తి చేస్తే, ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్నిటి కూడా చేస్తామని.
రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతా. రెండు మాటలు మాట్లాడేసి రెండు మాటలు
అయితే ప్రతి ఒక్కరు కొద్దిగా ఓపిక ఉండండి, ఖజానా లేదు.
ఉంటారా?
ఇప్పుడిప్పుడే ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చిన్న చిన్నగా అడుగులేస్తూ ఒక స్టేజ్కి వచ్చాం. ఇంకా కొంత సమయం పడుతుంది కాబట్టి అందరూ ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.